నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, రామకృష్ణాపురం అది, కేశంపేట మండల్, రంగారెడ్డి జిల్లా. నేను ఇంతకుముందు మన పత్తి వేసినప్పుడు పత్తిలో ఆ, రెండు బ్యాగులు వేసేది. ఎప్పుడు ఇంతకుముందు నేను దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తున్నాను కదా, అందుట్లో ఆ, రెండు- రెండు బ్యాగులు వేసేవారు పది ఎకర్కి. అయితే భాస్వరం మన మన పొలాన్ని టెస్ట్ చేయించాం. టెస్ట్ చేయిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, పెద్ద డాక్ అదే వాళ్ళే సైంటిస్టులు వచ్చి దీంట్లో భాస్వరం ఆల్రెడీ చాలా ఎక్కువ ఉందన్నారు. అలాంటప్పుడు ఏం చేసామంటే ఈసారి శ్రీయాన్ కంపెనీ వారి పార్ట్ బి ఆశ్రయించా. ఇస్తే వాళ్ళు ఏం చెప్పారంటే అది ఫర్టిలైజర్ తక్కువ చేయాలి, ఇది వాడాలని చెప్పారు. అయితే చూద్దామని అది ఫస్ట్ టైం వేసేటప్పుడు ఓ- ఆ, రెండుకు బదులు ఒకటే ఒక బ్యాగ్ అది ఇది ఒక పర్ ఎకర్కి హాఫ్ కేజీ కలిపి వేసిన. వేస్తే అప్పటికంటే కూడా గ్రోత్ చాలా బాగుంది. మనం రెండు బ్యాగులు వేసాం కదా, దానికంటే కూడా గ్రోత్ చాలా బాగుంది. ఏది వాడినంటే పార్ట్ బి ఇది. ఈ సంవత్సరం కూడా ఏ- ఆ, రెండు బ్యాగులకు బదులు ఒక బ్యాగు అది వా- ఉమ్, భూమిలో వేసి ఇది స్ప్రే చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే పోయినసారి చేసినాను, చేసినందుకు చాలా బాగా రిజల్ట్ వచ్చింది. ఈసారి కూడా ఇది చేసిన ఇదే ఇది కొడదాం అనుకుంటున్నా. ఇంకా ఇది సెకండ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు మాకు సీజన్ స్టార్ట్ అయింది కదా, ఈ స్టా- ఈ సీజన్ లో ఇది కొడదాం అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఆ, మన భూమి సాయిల్ టెస్ట్ చేస్తే మన దగ్గర భాస్వరం మన భూమిలో ఆల్రెడీ చాలా ఎక్కువ ఉంది. మనం వాడ వాడాల్సిన దానికంటే ఆ, వా- ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంది. కాబట్టి మనం దాన్ని తగ్గించి ఈ ఈ ఈ వీటి న్యూట్రి పైనుంచి స్ప్రే చేయడం వల్ల చాలా బాగా గ్రోత్ వస్తుంది. అంటే మనం వేసిన ఫర్టిలైజర్, కింద వేసిన ఫర్టిలైజర్ కంటే కూడా ఇది పైనుంచి స్ప్రే చేస్తే చాలా బాగా వస్తుంది growth. నా- నా సలహా ఏంటంటే నా తరపు నుంచి ప్రతి ఒక్క రైతు కూడా ఈ ఫర్టిలైజర్ తక్కువ చేసి దీన్ని వాడడం చాలా ఉత్తమం. మీరు కూడా వాడతారని ఆశిస్తున్నాను.